ఖమ్మం జిల్లా సత్తుపల్లి నియోజకవర్గంలోని ఎమ్మెల్సీ పోలింగ్ కేంద్రాలను సందర్శించిన ఖమ్మం బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి తాండ్ర వినోదరావు. ఈ కార్యక్రమంలో భాగంగా పెనుబల్లి మండల కేంద్రంలోని ఎమ్మెల్సీ పోలింగ్ కేంద్రాన్ని సందర్శించిన ఆయన బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థి గెలుపు కోసం కృషి చేసిన ప్రతి ఒక్కరిని అభినందిస్తున్నానని అన్నారు. గత సంవత్సర కాలంలో ఖమ్మం జిల్లాలో బీజేపీ గ్రాఫ్ క్రమేణా పెరుగుతుందని ఆయన ధీమా వ్యక్తం చేశారు. ఇప్పుడు ఆ వివరాలు మనం వారి మాటల్లోనే చూద్దాం.
రాష్ట్రంలో ఇప్పుడు మంచి వాతావరణం ఉంది. ముఖ్యంగా ఇవాళ ఓటింగ్ డే కాబట్టి ప్రతి ఒక్క ఉద్యోగులు వారి ఓటు హక్కు వినియోగించుకోండి మేము అభ్యర్థిస్తున్నాం. ఎందుకంటే ఓటు వేస్తేనే వారు సరైన క్యాండిడేట్లు, ప్రశ్నించే గొంతుల్ని వారు ఎన్నుకోవచ్చు. మా కార్యకర్తలు అందరూ ప్రతి ఒక్కరూ ఉత్సాహంగా ప్రతి క్యాండిడేట్ దగ్గరికి వెళ్ళి ఓటు ఎందుకు వేయాలని, ఎవరికి వేయాలని, ఆవశ్యకత ఏంటి అనేది చాలా చక్కగా తెలిపింది. ఈసారి మా క్యాంపెయిన్ మేము సక్సెస్ఫుల్ అనుకుంటున్నాం.
సార్, ఇప్పుడు గత అసెంబ్లీ ఎన్నికల నుంచి ఇప్పటి వరకు ఖమ్మం జిల్లాలో బీజేపీ గ్రాఫ్ ఎలా ఉంది సార్?
రోజు రోజుకి రా దేశంలోనే, భారతదేశంలోనే బీజేపీ గ్రాఫ్ రోజు రోజుకి పెరుగుతుంది. తెలంగాణలో దాని దాని ఇంకా ప్రభావం ఎక్కువ ఉంది. ఎందుకంటే మొన్న ఢిల్లీ ఎన్నికల తర్వాత తెలంగాణ రాష్ట్రంలో డబుల్ ఇంజిన్ సర్కార్ ఉంటే దానివల్ల వచ్చే ప్రయోజనాలు ప్రతి ఒక్క ఉద్యోగస్తులతో సహా ప్రతి ఒక్క పౌరుడికి అర్థమైంది. కాబట్టి సెంటర్ స్టేటు ఒక లైన్లో ఉంటే దాని అభివృద్ధి అనేది చాలా ఎక్కువ ఉంటుంది. అందుకనే మీరు ఎక్కడైనా చూస్తే బీజేపీ వచ్చిన రాష్ట్రంలో మళ్ళీ అదే కంటిన్యూ అవుతుంది, రాని రాష్ట్రాలలో బీజేపీ వస్తుంది. దీనికి ఇదే దాని మీరు అడిగిన ప్రశ్నకి జవాబు.